వేసవి కాలంలో ఫ్రిడ్జ్ పేలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న తప్పులను మీరు ఎప్పుడూ చేయకండి. ఒకటి, వంటగదిలో ఫ్రిడ్జ్ పెట్టడం ఆపండి. సాధ్యమైనంత వరకు ఫ్రిడ్జ్ను వంటగదికి దూరంగా ఉంచండి. వంటగదిలో గ్యాస్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాటి వల్ల వచ్చే వేడి మరియు ఆవిరి వలన ఫ్రిడ్జ్ యొక్క కంప్రెసర్ త్వరగా వేడెక్కి పేలిపోయే అవకాశం ఉంది. సాధారణంగా వేసవి కాలంలో కంప్రెసర్ కొంచెం వేడెక్కుతుంది. మీరు ఇలా చేయడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీ వంటగది గాలి వెలుతురు లేని మూసిన గది అయితే మాత్రం వెంటనే ఫ్రిడ్జ్ ని మరొక చోటుకు మార్చండి. రెండు, గోడకు ఆనించి ఫ్రిడ్జ్ ని పెట్టవద్దు. చాలా మంది ఇళ్లలో చేసే అతిపెద్ద తప్పు. వాళ్లకు స్పేస్ చాలడం లేదు లేదా స్పేస్ ని ఆదా చేయడానికి ఫ్రిడ్జ్ ని గోడకి ఆనిచ్చి ఉంచుతారు. ఫ్రిడ్జ్ కు మరియు గోడకు మధ్య కనీసం పదిహేను సెంటీమీటర్ల దూరం అయినా ఉండాలి. దీనివల్ల కంప్రెసర్ కు గాలి వెళ్ళడానికి వీలుంటుంది. అప్పుడు ఆవిరి మొత్తం బయటకు పోతుంది. లేకపోతే కంప్రెసర్ వేడెక్కి పేలిపోయే అవకాశం ఉంది. మూడు, మంచి విద్యుత్ సరఫరా ఉన్న చోట ఫ్రిడ్జ్ ని పెట్టండి. ఫ్రిడ్జ్ పెట్టే చోట విద్యుత్ సరఫరా బాగా ఉండాలి. ఒకవేళ విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులు తరచుగా వచ్చే ప్రదేశాలలో ఫ్రిడ్జ్ పెట్టకండి. దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ, లేదా మీ ఫ్రిడ్జ్ పూర్తిగా చెడిపోవచ్చు. నాలుగు, ఎర్త్ వైర్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కొత్తగా కట్టే ఇళ్లలో ఎర్త్ వైర్ వేసుకుంటున్నారు. కానీ కొన్ని పాత ఇళ్లలో ఎర్త్ వైర్ ఉండడం లేదు. ఎర్త్ వైర్ మిమ్మల్ని షాక్ నుండి రక్షించేలా చేస్తుంది. కాబట్టి దీనిని పెట్టించుకోవడానికి ప్రయత్నించండి. ఐదు, స్టెబిలైజర్ను ఉపయోగించండి. వీలైతే స్టెబిలైజర్ను ఉపయోగించడం మంచిది. ఇప్పుడు వచ్చే కొన్ని ఫ్రిడ్జ్లలో స్టెబిలైజర్ ఉంటుంది. కానీ మీది మరీ పాత ఫ్రిడ్జ్ అయితే మాత్రం స్టెబిలైజర్ను ఉపయోగించండి. ఇది ఫ్రిడ్జ్ యొక్క లైఫ్ టైంను పెంచుతుంది. ఆరు, మంచి నాణ్యమైన ఫ్రిడ్జ్ ని కొనండి. నాణ్యత విషయంలో ఆశపడకండి. తక్కువ నాణ్యత గల ఫ్రిడ్జ్లు పేలిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే అవి త్వరగా చెడిపోతాయి. వాటి రిపేర్లకు మీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి మంచి ఫ్రిడ్జ్ ను తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.